Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు మదర్స్ డే మే 11న జరగబోయే ఆదివారం మదర్స్ డే సందర్భంగా, అంటే మదర్స్ డే సందర్భంగా కండక్ట్ చేస్తున్న ఆ షోలో రిషి సార్ తన మదర్తో రావడం జరిగింది. అంతేకాకుండా ఫుల్ ప్రోమోని రిలీజ్ చేశారు స్టార్ మా వాళ్ళైతే. అయితే రిషి సార్తో పాటు అనేక మంది సెలబ్రిటీస్ వాళ్ళ మదర్స్తో వచ్చారు. బ్రహ్మముడి సీరియల్ ఫేమ్ దీపికా గారు అండ్ అగ్నిసాక్షి సీరియల్ ఫేమ్ ఐశ్వర్య పిస్సే గారు, ఇంకా బిగ్ బాస్ ఫేమ్ సన్నీ గారు, వీళ్ళందరూ కూడా తమ తమ మదర్స్తో వచ్చి మొత్తం షో అంతా కూడా చాలా ఎంటర్టైన్ చేశారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ అనంతరం స్టార్ మా పరివార్కి ఒకసారి రిషి సార్ రావడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ స్టార్ మాకి ఒక షో గురించి రిషి సార్ తన మదర్తో రావడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా కూడా క్యాంప్ ఫ్యాన్స్కి అయితే చాలా చాలా సంతోషాన్ని ఇచ్చే విషయమే. అయితే ఇందులో యాంకర్గా విష్ణుప్రియ గారు అండ్ రవి గారు కూడా చేస్తూ ఉన్నారు. షో అంతా ఎంటర్టైనింగ్గా చాలా బాగా సాగింది. అయితే 11న ఆదివారం నాడు ఎవరు కూడా మిస్ అవ్వకుండా రిషి సార్ కోసం ప్రోగ్రామ్ మొత్తం తప్పకుండా చూడండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.